రాష్ట్రానికి నిధుల కోసం జంతర్ మంతర్ దగ్గర సీఎం, మంత్రులు అందరూ సచ్చేంత వరకు ఆమరణ నిరాహార ఆమరణ నిరాహార దీక్షకు దిగాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేటీఆర్ సవాలు చేశారు. ఇది మనోడికి అర్థం కాలేకపోవచ్చు రేవంత్ రెడ్డికి. రాష్ట్రానికి నిధుల కోసం జంతర్ మంతర్ దగ్గర సీఎం, మంత్రులు అందరూ సచ్చేంత వరకు ఆమరణ నిరాహార దీక్ష దిగాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేటీఆర్ సవాల్ చేసిండు. ఎందుకు సవాల్ చేసిండో తెలుసా? రేవంత్కు గతాన్ని గుర్తు చేసిండు. ఒరే నాయనా, నువ్వు ఆల్రెడీ ఒక మాట అన్నావు, నిరుద్యోగుల కోసం ఉస్మానియా యూనివర్సిటీ ముందు కూర్చోమను, సచ్చేంత వరకు ఆమరణ నిరాహార దీక్ష చేయమని ఒక సభలో వాగిండు. ఆ వాగుడుకు రియాక్షన్ ఇయ్యాల చట్టసభలలో కేటీఆర్ చెప్పిండు. ఇప్పుడు ఆయమన్నదా మంచిగా సమ్మగా ఉన్నదా? మనం ఒకటి మాట్లాడుతూ ఉంటే దాని పూర్వాపరాలు ఖచ్చితంగా కూడా అధ్యయనం చేయాలి. ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ నేను మార్నింగ్ న్యూస్ చేస్తా, చేయాలంటే ఇగో చూడాలి ఒక్కసారి. నేనేం చేస్తా, ఇక్కడ ఉండే భారత రాజ్యాంగం ఉంటుంది, దాంతోపాటు మీ మేనిఫెస్టో ఉంటుంది, ఇగో మీ మేనిఫెస్టోకి సంబంధించి, దాంతోపాటు బీఆర్ఎస్ మేనిఫెస్టో ఉంది, బీజేపీ అన్ని మేనిఫెస్టోలను కలియదిరినాకనే ఏమని చెప్పిండు అంటే, అప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ దగ్గర నిరుద్యోగుల కోసం ఆమరణ నిరాహార దీక్ష దగ్గర సత్యాంత వరకు చేయమను, ప్రభుత్వం అన్ని రకాలుగా సమకూర్చుతుంది అని చెప్పిండు. మంచిగా అసెంబ్లీలా బుల్లెట్ దించిండు, మంచిగా ఉన్నదా? ఇప్పుడు ఆయమంటది. తమంతా తామంతా చుట్టూ రక్షణగా కూర్చుంటామని చెప్పారు. revanth reddy ఆమరణ నిరాహార దీక్ష వాళ్ళ మంత్రులు ఎమ్మెల్యేలు అందరు కూకుంటే బీఆర్ఎస్ వాళ్ళందరూ మొత్తం రౌండ్ అప్ చేస్తారన్నట్టు. రౌండ్ అప్ చేసి కనీసం ఇక అసలు ఇట్లా ఇట్లా అన్నా కూడా కెమెరాలు పెట్టామంటారు, అట్లుంటది కథ. కేంద్ర బడ్జెట్లో తెలంగాణ నిధులు కేటాయించకపోవడాన్ని నిరసిస్తూ అసెంబ్లీలో జరిగిన చర్చలో కేటీఆర్ మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. గత పదేళ్లుగా అన్యాయం జరిగిందని తాము చెప్తున్నదే ఇప్పుడు శ్రీధర్ బాబు అక్కడ నుండి చెప్పారని అన్నారు. ఇక్కడ ఉన్న నాయకులకు సమాధానం చెప్పడానికి కేసీఆర్ అవసరం లేదని, తాము అందరికీ తప్పకుండా సమాధానం చెప్తామని స్పష్టం చేశారు. ప్రభుత్వం తీర్మానం అని చెప్తూ దాని కాపీలను మాత్రం ఇవ్వ ఇవ్వలేదని విమర్శించారు. ఇక బడ్జెట్లో తెలంగాణకు జరిగిన అన్యాయంపై ప్రభుత్వం పెట్టిన చర్చకు సంపూర్ణ మద్దతు ఇస్తున్నామని తెలిపారు. ముఖ్యమంత్రికి సమన్వయం, ఓపిక ఉండాలని హితవు పలికారు. తనను మేనేజ్మెంట్ కోటా అంటున్నారని, పేమెంట్ కోటాలో ఆయన సీఎం అయ్యారని అనవచ్చని కౌంటర్ ఇచ్చారు. అంటే తండ్రి కోటా అంటే రేవంత్, cm revanth reddy రాహుల్ గాంధీని అంటారా, రాజీవ్ గాంధీని అంటారా అంటూ కూడా ప్రశ్నించిండు. అర్థమైందా ఇప్పటికైనా ఇక్కడ ఏం జరిగింది అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలో తెలుసు. ఏమయ్యా revanth reddy, నువ్వు చెప్తున్నావు కదా, ఒకసారి ఇను, నీ యొక్క భాష పరిభాష ఎట్లున్నది అనేది ఇను. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, ఒక మాట అన్నావు నువ్వు, ఇక చూడుర్రి, ఇక్కడ ఈ పాయింట్ ఒక్కటి అర్థం చేసుకోర్రి. గత పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ అంటే భారత రాష్ట్ర సమితి ఏమన్నదో తెలుసా? బీఆర్ఎస్ పార్టీ చాలా క్లారిటీగా చెప్పిందన్న. ఏమని? మొత్తం పూర్తి స్థాయిలో మనకు భారతీయ జనతా పార్టీ సెంట్రల్లో ఉన్న ప్రధాని నరేంద్ర మోడీ గారు అసలు సపోర్ట్ చేయట్లేదు అని అసెంబ్లీ సాక్షిగా, ప్రజల సాక్షిగా, సభల సాక్షిగా, సమావేశాల సాక్షిగా, మీటింగ్ల సాక్షిగా, రివ్యూల సాక్షిగా రకరకాలుగా కూడా పూర్తి స్థాయిలో కూడా చెప్పారు. ఎవరు? బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు. అప్పుడు ఎవరు నమ్మలే. సేమ్ అదే ప్లేస్లో ఇప్పుడు శ్రీధర్ బాబు కూకొని మొత్తం ఏంటంటే దయ్యాలు వేదాలు వల్లించినప్పుడు వల్లించినట్టే ఆయన అడుగుకొని నీతులు చెప్తాడు, మాకు కేంద్రం సపోర్ట్ చేయట్లేదు. మరి పది సంవత్సరాల నుండి బీఆర్ఎస్ మొత్తుకున్నది కూడా గదే. అది అర్థం కాక మనలు ఆర్తే తుడితే అన్నారు. ఇంకొక విషయం ఏంటంటే మేనేజ్మెంట్ కోటాల కేటీఆర్ వచ్చిందని చెప్తున్నాం. సరే, నువ్వు ఎంత పేమెంట్ ఇచ్చినావు అనే తెలంగాణ ప్రాంత బిడ్డలో తెలియదా? నువ్వు పీసీసీ పదవి కోసం ఎంత కొట్లాడినావు, దానికి ఎన్ని వందల కోట్లు ఇచ్చినావు అనేది అప్పుడున్న భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నేతలు ప్రెస్ మీట్లు పెట్టి లొల్లి చేయలే. దాంతోపాటు నువ్వు నెలకు ఢిల్లీకి ఎన్ని కోట్ల రూపాయలు పంచుతున్నావని ఇప్పటికీ ఏంది ప్రధాని నరేంద్ర మోడీ అన్నారు, ఇక్కడ నుండి బిల్ పైసలు పంపిస్తున్నామని. దాంతోపాటు మేనేజ్మెంట్ కోటా వచ్చినా నువ్వు. సరే, మేనేజ్మెంట్ కోటా కేటీఆర్ అనుకుంటా, మరి రాజీవ్ గాంధీ మేనేజ్మెంట్ కోటానేనా, రాహుల్ గాంధీ మేనేజ్మెంట్ కోటానేనా చెప్పు. మరి దీనికి దీనికి సమాధానం చెప్పాలి revanth reddy గారు, సమాధానం చెప్పండి మీరు. ఎందుకంటే కేవలం కేటీఆర్ మేనేజ్మెంట్ కోటా వచ్చిన తెలంగాణ ఉద్యమంలో revanth reddy పాత్ర, కేటీఆర్ పాత్ర తీద్దాం. నీది గుండు సున్నా కూడా రాదు, నేను చెప్తున్నా, గుండు సున్నా అనేది తెలంగాణ ఉద్యమంలో revanth reddy చరిత్రే లేదు, నేను చెప్తున్నా కదా.